Neelambari, మాకు సేమ్ ఆ సీన్ కావాలి.
నీ పేరేంటి?
నీలాంబరి. నీ పేరేంటి?
ఓ Nice name.
నీ పేరేంటి?
Narasimha.
మాట్లాడు మాట్లాడు.
Hey, what's up, what's up my rowdy boys and girls, అందరికీ నమస్కారం. సో దీనికోసం నేను ఒక పాట రాశాను. మీరందరూ మూవీ చూసారా, చాలా బాగా ఎంజాయ్ చేసారా? Okay, so first of all మీ అందరికీ చాలా చాలా thank you. ఈ మూవీని చాలా పెద్ద బ్లాక్ బస్టర్ చేశారు మీరు అందరూ. Thank you so much Marthand అన్న, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు ఈ మూవీలో యాక్ట్ చేసినందుకు. మా అమ్మా నాన్నకి చాలా మెసేజెస్ వస్తున్నాయి, మూవీ చాలా బాగుంది, మీ కొడుకు చాలా బాగా చేశాడు అని చెప్పి. అండ్ అందరూ నన్ను నరసింహ నరసింహ ఆ ఒక్క పేరు పిలుస్తున్నారు. సో ఈ మూవీ ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మౌలి అన్న, శివాని అక్క, రాజీవ్ కనకాల సార్, అనిత మ్యామ్, వీళ్ళంతా మూవీలో నాతో చాలా మంచి టైం స్పెండ్ చేశారు. నాతో చాలా ఫన్నీగా చాలా బాగా ఉన్నారు. అండ్ నీలాంబరి మది, thank you so much everyone. అందరూ చాలా thank you మూవీని హిట్ చేసినందుకు. ఇంకంతే, చెప్పేది ఏం లేదు. Thank you so much. జై బాలయ్య.
ఆడియన్స్ పల్స్ బాగా తెలుసు అసలు. Neelambari.
Hi everyone. So first of all thank you so much, ఇంత లవ్ ఇచ్చారు మా క్యారెక్టర్స్కి Narasimha and Neelambari. And <laughs> first of all thank you Bittu అన్న, మీ వల్ల నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. అండ్ thank you Marthand అన్న for selecting me for this character. And నాకు అన్ని డిఎమ్స్లో మెసేజెస్ వస్తున్నాయి, నువ్వు నా మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోతే మీ మీద ఒట్టే అని మెసేజెస్ వస్తున్నాయి. ప్లీజ్ అలా చేయకండి, మీరు ఇలాంటి మెసేజెస్ చేస్తే మరి మీ మీద ఒట్టే.
ప్రజ్వల్, నువ్వే పంపిస్తున్నావు కదా మెసేజ్లు. ఏ కార్తికేయ, నువ్వు కూడా, నువ్వు కాదా?
అందరూ నీలాంబరి నీళ్ళు కన్నా వాటర్ వాటర్ అని అందరూ పిలుస్తున్నారు. Thank you so much Mouli అన్న, it was nice meeting you. Shivani అక్క, it was nice meeting you. Thank you so much.
I'm sorry, నేను ఇద్దరి గురించి మర్చిపోయా. జయకృష్ణ అన్న, నిఖిల్ అన్న, thank you so much అన్న. మీరు కూడా చాలా బాగా చేశారు మూవీలో. మీ ప్రతి ఒక్క సీన్కి అందరు నవ్వారన్న మూవీలో. అండ్ సింజిత్ అన్న సూపర్ మస్తు చేసింది అన్న, మొత్తం చాలా బాగా చేసింది అందరు. Thank you, thank you.
Surya Balaji అన్న, thank you నన్ను ఇంత మంచిగా చూపించినందుకు.
అసలు వీళ్ళ నుంచి మీకు కాంప్లిమెంట్స్ వచ్చాయంటే మీరు ఎంత ఎత్తుకు ఎదిగిపోయారండి, చాలా అదృష్టం అసలు. కార్తికేయ చెప్పు, పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
మౌలి అన్నలా అవ్వాలనుకుంటున్నా.
చూసారా ఇన్స్పిరేషన్. ఓకే, సో ప్లీజ్ ఇప్పుడు
హలో ఎవ్రీవన్, నమస్తే. First of all, I wanna tell thank you to Sai Marthand అన్న అండ్ ప్రొడ్యూసర్ గారు for giving me this opportunity. ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అవ్వడానికి కారణం మన హీరో అన్న, హీరోయిన్ అక్క, డైరెక్టర్ అన్న, జయకృష్ణ అన్న అండ్ the whole team. నా సినిమాలో నాది చిన్న క్యారెక్టర్ అయినా కామెడీ టైమింగ్ బాగా వచ్చింది. ఇంత పెద్ద ఫీస్ట్కి నేను జస్ట్ కొంచెం మసాలా యాడ్ చేశాను అంతే. ఇంకా ఇలాంటి సినిమాలు చేస్తాను స్కూల్లో ఇచ్చే హోంవర్క్స్ ఒప్పుకుంటే. Thank you.
బండ్ల గణేష్ గారు, మీరు కూడా వీళ్ళ నుంచి స్పీచ్ నేర్చుకోవాలండి, ఎలా మాట్లాడాలో ఆ రేంజ్లో ఉంది. Thank you, thank you so much ముగ్గురికి. All the very best and congratulations. Thank you so much.